హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ రెండు షూటింగ్ విరామంలో తన సింప్లిసిటీని చాటుకున్నారు. రిషికేశ్లో ఆశ్రమంలో బస చేసి రోడ్డు పక్కన భోజనం చేస్తూ కనిపించారు. హిమాలయాల్లో ఆధ్యాత్మిక విరామం తీసుకున్న Thalaiva కమల్ హాసన్తో రాబోయే ప్రాజెక్టు గురించి కూడా వార్తలు వస్తున్నాయి. సూపర్ స్టార్ రజనీకాంత్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలు కాదు. ఆయన మూవీ రిలీజైందంటే ప్రపంచ బాక్సాఫీస్ షేక్ అవుతుంది. తలైవాగా జనాల గుండెల్లో స్థానం సంపాదించుకున్న ఆయన చిటికె వేస్తే ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ ఫుడ్ అన్నీ ఉంటాయి. కానీ సామాన్య ప్రజల్లాగే ఉండటాన్ని ఇష్టపడే రజనీకాంత్ మరోసారి సింప్లిసిటీ చాటుకున్నారు. రజనీకాంత్ ప్రస్తుతం జైలర్ సీక్వెల్ జైలర్ రెండు నటిస్తున్నారు. ఇది వచ్చే ఏడాది జూన్లో విడుదల కానుంది. అయితే షూటింగ్ ఇంకా చాలా పెండింగ్లో ఉండటంతో రజనీకాంత్ రిషికేశ్లో వారం రోజుల విరామం తీసుకున్నారు. సినిమాకు పూర్తిగా కట్టుబడి ఉండే రజనీకాంత్ ఈ కాస్త సమయంలోనే పవిత్ర స్థలాలకు వెళ్లారు. రిషికేశ్లోని ఆశ్రమంలో ఆయన బస చేశారు. బద్రీనాథ్ బాబా గుహ వంటి ప్రదేశాలకు రజనీకాంత్ వెళ్లిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా రోడ్డు పక్కన రజనీకాంత్ నిలబడి భోజనం చేస్తున్న పిక్స్ కూడా ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇది Thalaiva అంటే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే ఉంటారనేలా ఉండటం మరే స్టార్కు సాధ్యం కాదనే కామెంట్లు వస్తున్నాయి. జైలర్ రెండులో రజనీకాంత్తో పాటు మోహన్ లాల్, శివ రాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. కేరళ, గోవాలోని ప్రాంతాల్లో ఎక్కువ షూటింగ్ జరుగుతోంది. రజనీకాంత్ ఈ విరామంలో హిమాలయాలకు వెళ్లి తన ఆరోగ్యంపై దృష్టి పెట్టారు. రజనీకాంత్ మళ్లీ ఫామ్లోకి రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇటీవల తమిళ చిత్ర పరిశ్రమలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న ఆయన తన గోల్డెన్ జూబ్లీ సంవత్సరంలో విడుదలైన కూలీ చిత్రం రూ. ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఇప్పుడు జైలర్ రెండుని రెడీ చేస్తున్నారు. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న జైలర్ రెండు సినిమా రెండు వేల ఇరవై మూడు బ్లాక్ బస్టర్ జైలర్కు సీక్వెల్. ఇది రజనీకాంత్ కెరీర్లోనే చెప్పుకోదగ్గ చిత్రంగా నిలవనుంది. రజనీకాంత్ కమల్ హాసన్తో కలిసి ఓ ప్రాజెక్టులో నటించనున్నట్లు తెలిపారు. దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత వీరిద్దరూ కలిసి పనిచేయనున్నారు. ఈ చిత్రాన్ని Kamal Haasan banner Raj Kamal Films, International Red Giant Movies సంయుక్తంగా నిర్మిస్తాయని ఆయన చెప్పారు. అయితే దర్శకుడు స్క్రిప్ట్ ఇంకా ఖరారు కాలేదని తెలిపారు. Raj Kamal Films, International Red Giant మూవీస్తో కలిసి సినిమా చేయబోతున్నాం. దర్శకుడు ఇంకా ఎవరన్నది తేలలేదు. కమల్ నేను కలిసి సినిమా చేయాలనుకుంటున్నాం. మంచి కథపాత్రలు వస్తే నటిస్తాం అని డెబ్బై నాలుగు ఏళ్ల రజనీకాంత్ చెప్పారు. రజనీకాంత్ సాధారణ జీవనం, ఆధ్యాత్మిక ప్రయాణం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
జైలర్ రెండుతో పాటు కమల్ హాసన్తో కొత్త ప్రాజెక్ట్తో బిజీగా ఉన్న Thalaiva తన గోల్డెన్ జూబ్లీ సంవత్సరంలోనూ అద్భుతాలు సృష్టించాలని అభిమానులు ఆశిస్తున్నారు.